ఈరోజు మద్యం మీద మా వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఒక విజ్ఞాపన పత్రాన్ని సమర్పించే కార్యక్రమంలో వాళ్ళు ఉన్నాం. రాష్ట్రంలో సంవత్సరం కాలం పూర్తవగానే ఈ మధ్య విధానం మారిపోయింది అంటే సాధారణంగా ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు మారినప్పుడు విధానాలు మారుతుంటాయి, విధానాలు మారుతుంటాయి. కానీ ఆ విధానాల్లో ప్రజల ఆరోగ్యాన్ని కానీ రాష్ట్రం కానీ లాండ్ ఆర్డర్లో గురి తప్పే పరిస్థితులు కానీ రానివ్వకుండా ఉంటుంది ఎక్సైజ్ విధానాల్లో. ఈ ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తూ మద్య షాపులు విచ్చలవిడిగా మరి ఇచ్చేయడం జరిగింది. అందులో చూస్తే విచిత్రంగా ఇవాళ 3400 షాపుల్ని టీడీపీ నాయకులు సిండికేట్కి చేశారు. వాళ్ళు ఏం చేశారు, రాష్ట్రంలో ఇంకా పర్మిట్ రూములని ఓ 75,000 బెల్ట్ షాపులని విచ్చలవిడిగా వ్యాపారం చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రభుత్వ పరంగా చేశారు, నియంత్రించారు, సేల్స్ నియంత్రించారు, విచ్చలవిడిగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళకుండా చేశారు. ప్రభుత్వ పరంగా ఉంటే ప్రభుత్వ జవాబుదారీ ఉంటుందని, ప్రజల ఆరోగ్యం పాడవదని అనేది కాంక్ష ఉండేది. ఈనాడు చూస్తే ఈ చేస్తున్న కార్యక్రమం సంవత్సరం దాటిన వెంటనే చూస్తే ఎక్కడ లేని మద్యం ఆఫ్రికా నుంచి వచ్చేస్తుంది, ఇక్కడ మద్యం తయారైపోతుంది. ఆ విషయం మనం కనుక్కోలేకపోయాం చాలా కాలం. ఆరోగ్యాలు పాడే హాస్పిటల్ పాలైన తర్వాత తెలుస్తోంది దర్యాప్తులో. ఇప్పుడు పట్టుకుంటే ఈ నకిలీ మద్యం ఇక్కడ తయారైపోతుంది విపరీతంగా. ఇది ఆఫ్రికా దీని మూలాలు ఉన్నాయి. ఆ నాయకులు జయచంద్రారెడ్డి, ఇంకో రాయుడు నాయుడు అని అలాంటి తెలుగుదేశం సంబంధించిన నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు తెలిసింది. ఎప్పుడైతే తెలుగుదేశం సంబంధించిన నాయకులు, ఆ సిండికేట్ సభ్యులు వీళ్ళందరూ ఈ మద్యంలో కానీ ఈ సిండికేట్లో కానీ ఈ షాపులు కానీ వేలాది షాపులు వాళ్ళకే ఉన్నాయి. ఇప్పుడు పట్టుకున్న వాళ్ళు కూడా ఈ నకిలీ మద్యం తయారు చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళే, వాళ్ళ సంబంధించిన. దాంతో ఈ దర్యాప్తుని ముందుకు వెళ్ళకుండా చేస్తున్నారు. ఈ రాష్ట్రానికి ఆరోగ్యం పాడు చేసే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఏవైతే కాంక్షించాడో ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం బాగుండాలి, విద్యలో మెరుగవ్వాలి, వ్యవసాయం బాగుండాలి అనే కార్యక్రమాలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతా ఉన్నాయి. చాలా బాధాకరమైన విషయం. ప్రజలు ఊహించలే. ఈ కూటమి ప్రభుత్వం చాలా గొప్పలు చెప్పారు, ఆంధ్రప్రదేశ్ చెప్పిన మాటలు ఏదో బాగుంటుందంటే ఆరోగ్యం గాలి వదిలేశారు. ఆరోగ్యశ్రీకి బిల్లులు పే చేయక హాస్పిటల్ వాళ్ళు మమ్మల్ని ఎంట్రీ ఇవ్వట్లేదు ఒక పక్క, ఇంకో పక్క చూస్తే వ్యవసాయం చూస్తే దండగని పరిస్థితి తెచ్చేశారు. అక్కడ విద్యలో చూస్తారు, చూశారు, ఇంగ్లీష్ మీడియం లేనే లేదు, స్కూల్ అన్ని పరిస్థితులు పాడైపోయినాయి, నాడు నేడు కార్యక్రమాలు కుంటుపడిపోయినాయి. ఇట్లా అయిపోయింది. కాకుండా వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయాయి. మనం చూసాం మీరందరూ గిరిజన బాలికలు ఆరోగ్యం పాడైపోయి ఆ పెట్టిన తిండికి పాచిపోయిన ఫుడ్ పెట్టడం వల్ల కడుపు పాడైపోయి వాళ్ళ ఖాళీ మార్పు స్థితికి వచ్చేసింది. ఇట్లా రాష్ట్ర పరిస్థితి వచ్చింది. అందుకే ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ ఎక్సైజ్ విధానం, ఈ జరుగుతున్న నకిలీ మద్యం విక్రయాల మీద, ఈ నకిలీ విద్యుత్ తయారీ మీద సిబిఐ దర్యాప్తు చేయండి. మీ దర్యాప్తు సరిగ్గా చేయట్లే, దోషులు కాపాడుతున్నారు. దర్యాప్తు చేసి వెంటనే తక్షణమే ఈ తాలూకా షాపులు ప్రభుత్వ పరం చేయండి, ప్రభుత్వ ప్రైవేట్ దాన్ని మీరు నియంత్రించండి. అలాగే ఈ 75,000 బెల్ట్ షాపులు ఉన్నటువంటి పూర్తి అరికట్టాలి, పర్మిట్ రూమ్ రద్దు చేయాలి. దాని టైం వేళలు కూడా మీ అమ్మేసి స్కూల్ దగ్గర బడి దగ్గర కూడా షాపులు పెట్టిస్తున్న పరిస్థితి ఇచ్చారు. ఇవాళ వైన్ షాప్ చూస్తే చూడడానికి భయపడి వెళ్ళేవారు కాదు, అది కాదు బట్టల షాప్లో తయారు చేశారు వైన్ షాపులు. వైన్ షాప్ చూస్తే ఏదో షోరూము, ఏదో ఎలక్ట్రానిక్ గూడ్స్ అమ్మే షోరూము, ఏదో బట్టల షోరూమ్ అన్నట్టుగా వైన్ షాపులు తయారు చేసి పిల్లలు అట్రాక్ట్ చేసే విధానం చేస్తుంది. ఇది పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మద్యాన్ని ఇలా విచ్చలవిడితనం చేసి ప్రజల ఆరోగ్యం పాడు చేసే విధానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకం చెప్పి ఈ సందర్భంగా ఖండిస్తూ ఇప్పుడే ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి మా పార్లమెంట్ పరిశీలకులు బాబు గారు ఆధ్వర్యంలో నేను, మా సమన్వయకర్త దేవన్ రెడ్డి గారు, ఇతర మా నాయకులందరూ, గాజువాక నాయకులు, ముఖ్య నాయకులు, వివిధ హోదాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మీరు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి వెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మీద పోరాటంలో భాగంగా ఈరోజు గాజువాక నియోజకవర్గంలోని సమన్వయకర్త, గాజువాక సమన్వయకర్త అయినటువంటి దేవాన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ మద్యం మీద పోరాటం అనేది ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో అన్ని ప్లేసుల్లో కూడా మద్యం మీద పోరాటం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ మద్యం మీద పోరాటం అనేది ఎవరికి తెలియకుండా చాప కింద నీరులాగా జనాల ప్రాణాలను హరిస్తూ ఈరోజు మీకు తెలిసిన విషయం ఏంటంటే ఈ మద్యం మన అధికారంలో మనం పోయిన తర్వాత ఈ సంవత్సరం కాలంలో ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళ సంఖ్య 421 మంది చనిపోయారు మద్యం, దీన్ని కల్తీ మద్యం తాగి. అంతకుముందు మనం అధికారంలోకి ఉన్నప్పుడు మద్యం అమ్మారు, మద్యం ఏ జే బ్రాండ్, ఆ బ్రాండ్, ఈ బ్రాండ్ అని పెట్టేసి కల్తీ మద్యం మీద వేల కోట్లు సంపాదించేసి ఏదో చేశారని చెప్పి అప్పుడు కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజల్లో ఇది మభ్యపెట్టేసి నిన్న ఈ విధంగా అన్యాయం జరిగిపోయింది, రాష్ట్రంలో దోచుకున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని చెప్పి ఆయన అధికారంలోకి కూడా రావడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు మనం ఈ మద్యం ఎవరు చేస్తున్నారు, అప్పుడు మనం చేసిన కూడా డిస్టిలరీల్లో కరెక్ట్ గా ఏదైతే కలిపారో కలిపినట్టు చేసేసి ప్రభుత్వమే అప్పుడు నడిపేది ఈ మద్యం షాపుల్ని. ప్రభుత్వం ఎందుకు నడిపేది అంటే కరెక్ట్ గా టైం ప్రకారం మెయింటైన్ చేసేది. మధ్యాహ్నం రాత్రి 10 గంటలు 11 గంటలు దాటిన తర్వాత ఇంకా 10 గంటలు దాటిన తర్వాత మద్యం అమ్మకూడదని పొద్దున్నే 11, 12 గంటలకు స్టార్ట్ చేయటం, బెల్ట్ షాపులు లేకుండా చేయటం, అదేవిధంగా ఎక్కడంటే అక్కడ వైన్ షాపులకి పర్మిషన్ లేకుండా ఉండటం, గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే జరుగుతూ గవర్నమెంటే అమ్మేది. ఎందుకు అమ్మేదంటే గవర్నమెంట్ కానీ మద్యం అమ్మితే అది పారదర్శకంగా ఉంటుంది, కరెక్ట్ రేట్లు ఉంటే కరెక్ట్ ఇది ఉంటుంది. అప్పుడు మన జనాలను మోసం చేయడం కోసం గవర్నమెంట్ అయితే దోచుకుంటుంది, దాచుకుంటుంది, ఇదంతా ప్రభుత్వం అన్యాయంగా తింటుందని చెప్పి ప్రజలందరినీ మభ్యపెట్టి ఓట్లు తనుకున్నారు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు వీళ్ళంతా రేపు అధికారంలోకి వచ్చినప్పుడే మద్యం పాలసీని మార్చేశారు. మద్యం పాలసీని మార్చేసి మద్యం పాలసీ ఏ విధంగా చేశారంటే ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం జరిగింది. ప్రైవేటు వ్యక్తులు అంటే రాష్ట్రంలో అందరూ ప్రైవేట్ వ్యక్తులు, అందరికి పడాలి అది. కానీ అందరూ ప్రైవేట్ వ్యక్తులకు కాదు. అది వచ్చింది కేవలం కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి ఈ 175 నియోజకవర్గాన్ని 175 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినంత వరకే ఇది జరిగిందని కూడా మీకు తెలుస్తున్నా. ఇప్పుడు ఏదన్నా ఒక వైన్ షాప్ కానీ ఒక బార్ లైసెన్సులు కానీ ఏమొచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వం సంబంధించిన వ్యక్తులు ఒకరో ఇద్దరు బయట నుంచి పడినా వాళ్ళందరూ కూడా ఇప్పుడు అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలకి 33% లాభాలు ఇవ్వాలి. లేకుంటే ఆయన పార్ట్నర్షిప్ పెట్టాలి, ఆయన పెట్టుబడి ఏమి ఉండదు. ఈ అంతా ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోనే 175 నియోజకవర్గాలలో చాలా వరకు 99% ఆ విధంగా జరుగుతుంది. ఏ 1% ఉన్నా కూడా ఆ ముడుపులన్నీ అవి కూడా గవర్నమెంట్ చెందిన వ్యక్తులకే పోతున్నాయి. ఇదంతా అరికట్టాలి అంటే ఇంత 33% ఎమ్మెల్యేలకు ఇచ్చి దానిపైన పై అధికారులు తీసుకొని పై నాయకులు తిన్న తర్వాత వాళ్ళు కల్తీ మద్యం చేయకుండా ఎట్లా చేస్తారు చెప్పండి. ఈ కల్తీ మద్యాన్ని ఇప్పుడు జయచంద్రారెడ్డి అని తంబళ్ళపల్లికి చెందినటువంటి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఆయన, అంటే మొన్న ఓడిపోయారు. ఆ ఇన్ఛార్జే ఆధ్వర్యంలోనే ఇప్పుడు తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి, అతను బావమరిది గిరిధర్ రెడ్డి, ఇంకొక చౌదరి, వీళ్ళందరూ కలిపి ఈ మద్యం చేసి అన్ని షాపులకు వాళ్ళే పెట్టేసి అన్ని డూప్లికేట్ కేబుల్స్ కానీ లేబుల్స్ కానీ తర్వాత ప్రతి ఒక్కటి కూడా అన్ని డూప్లికేట్ పెట్టేసి ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ అని పెట్టేసి స్పిరిట్, తర్వాత ఒక దానికి సంబంధించిన మెటీరియల్ ఏదో క్లోరోఫామ్ గిలోఫామ్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టి ఆ విధంగా జనాల ప్రాణాలతో ఆడుకుంటున్న ప్రభుత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అని కూడా మన ప్రజలందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే కాదు, ఇప్పుడు తెలుసు, మీకు తెలుసు కదా, మీ పక్కనే పరవాడలో కూడా ఈ మద్యం కల్తీ జరుగుతుంది. ఇదే మీ కాన్స్టిట్యూన్సీ కిందకి వస్తుందో పక్క కాన్స్టిట్యూన్సీకి వస్తుంది, పెందుర్తి కిందకి వస్తుంది. అక్కడ కూడా మద్యం డూప్లికేట్ నడుస్తుంది. పరవాడ ఒకటే కాదు, ఏలూరు, నెల్లూరు, తర్వాత చిత్తూరు, ఇట్లా ప్రతి గుంటూరు మొత్తం రాజధాని ప్రాంతాల్లో కూడా ఆయన మద్యం జయచంద్రారెడ్డి గారు ఈ మద్యం పాలసీని నడిపిస్తా ఉన్నారు. జయచంద్రారెడ్డి గారు సీట్ ఇచ్చేటప్పుడు కూడా ఆయన అఫిడవిట్ లో రాశారు, నాకు డిస్టిలరీలు ఉన్నాయి, అది ఆఫ్రికాలో ఉన్నాయి అని చెప్తున్నారు. ఆఫ్రికా గీఫ్రికా అనేది ఏమి లేదు, ఇక్కడే డూప్లికేట్ క్లోరోఫామ్ తయారు చేసి దాంట్లో ఈ స్పిరిట్లు కలిపి దానికి ఒక కలర్ ఇచ్చి ఇక్కడున్న బ్రాండ్ పేరు రాసి ఈ మద్యాన్ని ఈ విధంగా ప్రజల ప్రాణాలతో వాళ్ళు తాగిపిచ్చి ఆడుకుంటున్నారంటే అది ఎంత దురదృష్టమో ఎంత ఇదో తెలియాల్సిన అవసరం ఉంది. లేకుంటే బాబు గారు బ్రహ్మాండంగా అరటికాయ వచ్చి నోట్లో పెట్టినట్టు బ్రహ్మాండంగా చెప్తారు, నేనేం చేయటం లేదు, మేము బ్రహ్మాండంగా ప్రజలకి అన్ని బెనిఫిట్లు చేస్తున్నాం అని చెప్తా ఉంటారు. నేను చూశాను, 17 కాలేజీలు ఆయన ప్రభుత్వంలో ఉన్న రోజులు కూడా ఒక్క కాలేజ్ తీసుకొచ్చిన కాలేజ్ మెడికల్ కాలేజ్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 కాలేజీలు శాంక్షన్ చేపించి రాష్ట్రంలో పేదల ప్రజల ఆరోగ్యం కోసం అని కాలేజీలు పెడితే అవన్నీ ఆయన ప్రైవేట్ పరం చేసుకుంటున్నారు. దీని వెనక ఈ మనం బయట పెట్టిన తర్వాత ఈ మద్యం గురించి ఇప్పుడు వాళ్ళందరూ అరెస్ట్ చేద్దాం, వాళ్ళు ఎవరైనా సరే మాకు సంబంధం లేదు, ఆయన సంబంధించిన వ్యక్తులు, ఆయన ఇన్ఛార్జే, తంబలపల్లి ఇన్ఛార్జ్, ఆయన సంబంధం లేకున్నట్టయితే గవర్నమెంట్ తెలియకుండా, గవర్నమెంట్ పెద్దలకు తెలియకుండా ఇంత పెద్ద స్కామ్ చేయగలరా ఎవరైనా అని కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దీని వెనక ఈ జయచంద్రారెడ్డి కాదు, దాని వెనకున్న పెద్దలందరూ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని మీద పోరాటం అనేది దీని మీద అందరూ బయట వచ్చేంత వరకు కూడా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ పోరాటాన్ని కంపల్సరీగా చేస్తాం. ఎటువంటి పరిస్థితులు కూడా పెద్దలను బయట తీసుకొస్తాం, వాళ్ళకి పనిష్మెంట్ అయినా కూడా వదిలిపెట్టే సమస్య లేదని కూడా ఈరోజు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ మద్యం గురించి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కానీ వాళ్ళు ఇస్తున్నాం, వాళ్ళు ఎంతవరకు న్యాయం చేస్తున్నారో మనకు తెలియదు. మనం ఇవ్వాల్సిన బాధ్యత కాబట్టి మీ అందరు తెలియాలి. దీని గురించి ప్రజల్లో మీరు చర్చ పెట్టాలి, ఈ విధంగా జరుగుతుందని సోషల్ మీడియాలో కూడా పెట్టాలి. అన్ని ఒకటి కాదు రెండు కాదు, ఈ విధంగా చేస్తున్నారని సోషల్ మీడియాలో మనం చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేయాలి. మన కానీ తెలియజేయకుంటే మాత్రం వాళ్ళ అరాచకాలకు అడ్డుండదు. ఈ రోజు మద్యం, తర్వాత స్కూళ్ళు, మన హాస్పిటల్ పిల్లలు అంతమంది చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు చూసిపోయిన తర్వాత కేజీహెచ్ కానీ తర్వాత అక్కడ పాటలకు వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళు కరెక్ట్ జాగ్రత్త చూడాలి అని చంద్రబాబు నాయుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎంతవరకు న్యాయం మీరు చూసారు కదా, పేపర్ చూస్తారు కదా, పేపర్లో రాకుండా సోషల్ మీడియాలో మీరు విపరీతంగా వీటి గురించి మనం కూడా పబ్లిసిటీ చేసుకోవాలి. పబ్లిసిటీ చేసుకోకుంటే మనం ఎట్లయినా వాళ్ళు మనల్ని అడగదొక్కే కార్యక్రమం చేస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ప్రతి ఒక్క ప్రజల ఆరోగ్యం కోసం, పార్టీ కోసం మనం అందరూ కూడా కష్టపడి పని చేయాలని ఈ గాజువాక నియోజకవర్గ కార్యకర్తలు కానీ, కార్పొరేటర్స్ కానీ, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ దేవారెడ్డి కానీ, మన తైలాల విజయ్ కుమార్ గారు కానీ, మొత్తం చాలా మంది ఉన్నారు. నేను అందరి పేరు చెప్పలేను, దయచేసి. మహిళా మండలి ఉన్నారు, మీరే మెయిన్ పోర్షన్, మీదే వార్డు అధ్యక్షులు ఉన్నారు. తర్వాత మీరే చేయాల్సిన అవసరం. అనుబంధ సంఘాలు చాలా ఇంపార్టెంట్. అది అనుబంధ సంఘాల వల్ల కార్యకర్తలు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా యాక్టివ్ గా పనిచేయాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో వచ్చేది వైఎస్ఆర్ ప్రభుత్వం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎటువంటి పరిస్థితులు వచ్చేది అదే చాలా ఈ సంగతి మనకే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం తెలిసిపోతా ఉంది. మీరందరూ కూడా దయచేసి ఇప్పుడు మనకు కొన్ని కమిటీలు కూడా ఉన్నాయి, ఆ కమిటీలు కూడా మనం వేయాలి. ఏదైనా పొలం ఉంటే, పొలం లేకుంటే సరే సరే ఆయన కూడా వేసేస్తాం, అన్ని కూడా చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చినటువంటి కార్పొరేటర్స్ కానీ, మన అధ్యక్షులు కానీ, తర్వాత ఇక్కడికి వచ్చిన సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అందరూ సోషల్ మీడియా సంబంధించిన వాళ్ళు కానీ, తర్వాత ఇన్ఛార్జ్లకు కానీ, సిఎస్సి మెంబర్లకు, ఎస్సీసీ మెంబర్లకి, ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడ వచ్చిన నాయకులకి, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర.
దర్యాప్తు చేయించాలని సిబిఐ అయితే జెన్యున్గా వారు ఎంక్వైరీ చేసి దీని మీద మొత్తం ఎవరైతే దీంట్లో ఈ వ్యవహారంలో ఉన్నారో పెద్దలందరూ కూడా దర్యాప్తు చేయాలని కోరుకుంటూ, మరి ర్యాలీగా మనందరం కూడా ఇక్కడ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ దగ్గరికి ర్యాలీగా వెళ్ళి మనం ఈ నిరసనలు ఏదైతే మన బ్యానర్ మీద ఉన్న నిరసనలన్నీ అక్కడ తెలియజేస్తూ అక్కడ ఉన్నటువంటి సిఐ గారికి ఈ యొక్క మెమరాండం సమర్పిస్తారు మా గౌరవ పెద్దలు కదిరి బాబురావు గారు, సైనాల గారు. Okay, thank you.